సుందరాయ శుభాంగా మంగళాయ మహోజి సింహశైల నివాసాయ శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుడు చతుర్దశి శనివారం ఘనిష్ట నక్షత్రం మార్చి తొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదోరు వారు దానికి నగిన దృష్టి సంప్రదాయ వృత్నంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాపర ఆరాధన ప్రాతర ఆరాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుముఛేదించి సంప్రదాయ సుధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్పారాయణం నిజ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షత్రుమహాత్యం వరాప్రాణం శ్రీవాక్యం భగవత్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోగం పరిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం చాత్మరగోష్ఠి కీర్ణ వినియోగం అయిన తర్వాత త్రిసన్నిధిలో మంగళాశ్వ పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహసనామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్దిత కరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్దిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవల కలిగిన నడుసం చెందించి సంప్రదాయ సధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు అజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుద చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లితే సంప్రదాయ వస్తధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల వరకు నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం தொண்டக்கு ஏக்தேவ கபாட மந்தனோடி காரியமும் சுசம்பிங்கிறது